బోల్ శ్రీరామచంద్ర మహారాజ్ కీ. బ్రతికినన్నాళ్ళు నీ భజన దప్పనుగాని మరణకాలమునందు మరతునేమో. యావేల యమదూత లాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ గపగా భ్రమచేత గంపముద్వమంది కష్టపడుచు నా జివ్వతో నిన్ను నారాయణయంచు నిన్ను పిలుతునో శ్రమ చేత పిలువలేనో. నాటికిప్పుడే చేసేదా నామ భజన. భూషణ వికాస శ్రీధర్మ పుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. మానస శ్రీ రామ రామనవే ఈ మానవ జన్మామిక రాదే. మనస శ్రీ రామ రామనవే ఈ మానవ జన్మామిక రాదే. కోతి శాస్త్రాలు జేయాకే నీతి మార్గము మరువాకే ఇతరుల హింస జేయాకే ఖ్యాతివంతుడననబోకే. మనస శ్రీ రామ రామనవే ఈ మానవ జన్మమిక రాదే. దేవుడే లేడని కొంత భావమున జేయకు చింత జీవుని రాష్ట్రమెరగితను జీవుడే దేవుడగునంత. మనస శ్రీ రామ రామనవే ఈ మానవ జన్మమిక రాదే.
బోలో శ్రీ రామచంద్ర మహారాజ్ की.
తత్వంలో ఆయన ఏమంటున్నాడంటే, మరణకాలమునందు యమదూతలు వచ్చి పట్టినప్పుడు కఫము వాతము పైత్యము నా కంఠాన్ని పట్టివేసినప్పుడు నేను నామజపం చెయ్యలేను కాబట్టి ఇప్పుడు నేను బాగున్నప్పుడు చేసినటువంటి దానిని తీసుకుని నన్ను రక్షించు అని అంటున్నాడు. దీనికి మా గురువుగారు ఒకటి మాట చెప్పేవాడు, చిలుకకు మాటలు నేర్పిన పలుకును అతి మధురముగను, చిలుకకు మాటలు నేర్పిన పలుకును అతి మధురముగను. చిలుకను
పెళ్ళి పట్టినప్పుడు
పిల్లి పట్టినప్పుడు పలుకలేదది. అంటే మనం చిలుకకు పలుకులు నేర్పామనుకోండి, అడవి అది మొదటి పలుకు పలుకుతుందిట.
అది అడవి అడవి వాళ్ళకు అది వస్తుంది.
అదే దానికి అర్థం చెప్తాను. అంటే చిలుకకి మనం చక్కగా రామ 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 అంటే అది కూడా రామ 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 అంటుంది. అయితే ఆ రామశబ్దము ఎప్పుడైతే దాని గొంతు పిల్లి పట్టిందనుకో, అది రామనామం అనలేదు.
పోయింది.
ఇప్పుడు ఆయన పాడింది కూడా అదే. ఏంటంటే, అయ్యా ఇప్పుడు నేను రామనామం చెబుతున్నాను, కానీ నాకు యమదూతలు ప్రత్యక్షమై నా కంఠాన్ని పట్టుకున్నప్పుడు నేను రామరామ అనలేను కదా అంటే అక్కడ ఒక విధమైనటువంటి సంశయం మనకి ఏర్పడుతుందన్నమాట. అది పోగొట్టుకోవటానికే మార్కండేయుడి కథ చెప్పబడింది.
నాకు కొంచెం దాంట్లో ఏంటంటే మనం వన్ టైం సెటిల్మెంట్ అడుగుతున్నాం.
చెప్పండి.
నేను ఇప్పుడు చేశాను కదా, అప్పుడు రక్షించు, అప్పుడు నేను చేయలేకపోయాను, అందుకే ముందుగానే అప్పుడు చేయమంటాను.
అప్పుడు దాన్ని అప్పుడు రక్షించు, అన్నీ చేసేస్తా. ఏమండి, మనం ఆకలి ఉన్నప్పుడు భోజనం చేయాలా, ఆకలి లేనప్పుడు భోజనం చేయాలా?
చాలా తెలియగల
ఆకలి ఉన్నప్పుడే భోజనం చేయాలి, లేనప్పుడు వేసి అది వృధా. ఇంత తింటాం పారేస్తాం. పెళ్ళిళ్ళలో చూస్తూ ఉంటాం కదా, 50 రకాలు పెడతారు, అందులో 50 రకాలు కంచంలో పెట్టుకుని ఓ 2 మెతుకులు తిని అంతా అవతల పారేసి వెళ్ళిపోతాం.
ఎందుకంటే సందర్భం వచ్చింది కనుక ఈ విషయంగా ఒక్క మనం చేస్తాను. భగవద్గీతలో
ప్రయాణకాలే మనసా మనసా చలే.
ప్రయాణకాలే చెల్ల మనసా తెలియన అంటే ప్రాణం పోయేటప్పుడు ఇంద్రియాలు ప్రాణాలు అన్నీ కూడా మన వయసులో ఉండవు.
వినండి, మన మన పాడింది అదే అర్థం.
ఇప్పుడు ఆయన ఏది పాడాడో అదే దీనికి అది భగవద్గీతలో ఉంది. అందుకోసమని నువ్వు అన్నీ బాగున్నప్పుడు నీ లోపల ఉన్న నన్ను తెలుసుకో, నాతో సంబంధం ఏర్పడదు, అప్పుడు నేను సావు ఏం చేయలేదు.
నువ్వు ఎప్పుడైతే ఆ యోగ మార్గం ద్వారా నన్ను తెలుసుకుని నాతో సంయోగం చెంది ఉంటావో, యోగం చేస్తావో, అప్పుడు నేను నిన్ను తీసుకుంటా నా దీంట్లోకి. నువ్వు మరణం యొక్క మళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పి భగవద్గీత చెప్పారు. ఇందులో ఉంది ప్రత్యేకంగా.
8వ అధ్యాయం.
కాబట్టి మరి ఆ ఉపాయం పరుణోపాయం మనకి చెప్పారు కాబట్టి మనం బహుశా దాన్ని ఉపయోగించుకోవచ్చు కదా.
ఆ ఉపాయాన్ని నేర్చుకుందాం.